హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లావణ్యని. ముందుగా అయితే వినాయక చవితి శుభాకాంక్షలు. ఇదేంటి వినాయక చవితి అని చెప్పి ఇక్కడైతే నాకు ఏదో కలశం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కలశం కాదండి, నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అది లాస్ట్ మంత్ థర్టీ ఫస్ట్న స్టార్ట్ చేశానండి. కాబట్టి నాకు ఇది సెకండ్ వీక్ పడింది. అయితే అన్ అనుకున్నాను ఫస్ట్ వద్దులే ఇది ఇప్పుడు ఎందుకు అనుకున్నాను, ఎందుకంటే నాకు ఎక్కువ పని అయిపోతుందని. కాకపోతే మళ్ళీ కనుక్కుంటే అన్నారు పంతులు గారికి ఏడో తేదీ శనివారం చాలా మంచి రోజమ్మ, ముందుగా దీన్ని ఈ పూజ ఫినిష్ చేసుకొని తర్వాత ఆ పూజ పదకొండు తర్వాత చేయాలి కదా ఈ ఇయర్, నువ్వు అలానే చేసుకో అన్నారు. అందుకని నేను ఇంకా పూజనైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేశానండి. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నాలుగింటికి లేసానండి. వెంకటేశ్వర స్వామి పూజ అంటే ఇంకా అతనికి ప్రసాదాలే ఎక్కువ కదండి. పులిహోర, పాయసము, దద్దోజనం, ఇంకా చక్కెర పొంగలి అన్నీ చేసుకున్నానండి. దాంతోపాటు నువ్వులుండలు కంపల్సరిగా చేసుకోవాలండి. ఏవి చేసినా ఏడు పెట్టుకోవాలి, అంత ఇదనమాట ఆ స్వామికి. అందుకని నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. పూజ అయితే నేను అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా టెన్ థర్టీ అయిందండి. అయిన తర్వాత ఇంకా ఖాళీ ఎందుకు ఉండాలని ఇంకా విఘ్నేశ్వర స్వామికి, అదే వినాయకుడికి ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేయాలండి. అందుకని చూడండి మా ఇంట్లో ఎంతమంది నాకు హెల్ప్ చేయడానికి వచ్చారో. అబ్బో నాకే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలు, మా ఆయన, మా అత్తయ్య అందరూ కూడా నాతో కూర్చొని వాళ్ళు కూడా విసుక్కోకుండా నాకు హెల్ప్ చేశారండి. ఈ పప్పుండలు అంటే మా శ్రీకాకుళం సైడు చాలా ఫేమస్ అండి. అందుకు నేను ఇంకా ఇవే ప్రిపేర్ చేశాను. చాలామంది మోదక అయితే చేసుకున్నారు మా ఫ్లాట్లో ఉండేవాళ్ళు. నేను మోదక ఏంటి కామనే కదా అని ఇంకా నేను ఇవి ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో నేను పాలతో చేశానండి ఫస్ట్ కథ చదువుతున్నప్పుడు. దాని తర్వాత పప్పుతో, కందిపప్పుతో చేశాను. నెక్స్ట్ పా పాకం పెడతాం కదండి, ఆ పాకంతో కూడా చేశాను. వినాయకుడికి చాలా ఇష్టం పాకం ఉండలు, పాలుండలు గట. అందుకని ఇంకా టూ త్రీ వెరైటీస్ అయితే చేశాను. ఇవి చేసిన తర్వాత ఇంకా కొంచెం పులిహోర తెల్లవారి చేసుకున్నాను. ఇదిగోండి ఇలా పాకం పెట్టి అయితే చేసుకుంటాము. అన్నింటికీ కొన్ని పప్పుండలు వేరువేరుగా తీసుకొని వేరువేరుగా ఉంచుకోవాలండి. అన్నింటికీ ఒకేసారి పప్పుండలు కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. అవి పాలకు ఒక పాలు పప్పుండలు చేసినప్పుడు కొంచెం అట్లా పప్పుండలకి వేరియేషన్స్ చూపిస్తూ కొంచెం కొంచెం చేసుకోవాలి. నేనైతే ముందుగా పాకం పప్పుండలు చేసుకుంటున్నానండి, ఎందుకంటే మా పిల్లలకు పాకం ఉండలు అంటే చాలా ఇష్టం. అఫ్కోర్స్ నాకు కూడా ఈ మధ్యన తినడం మానేశాను, ఎందుకంటే కొంచెం ఫ్యాట్ అవుతున్నానని ఇంకా ఇలా అవుతున్నాను. ఎవరికైనా పాక ఉండలు కానీ, పాలుండలు కానీ, నెక్స్ట్ పప్పుండలు కానీ కావాలి, ఎలా చేయాలని నాకు కామెంట్ పెడితే కామెంట్ సెక్షన్లో నేను కంపల్సరీగా దానికైతే వీడియో చేస్తానండి. చూడండి నేనైతే పులిహోర ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ పులిహోర కూడా నేను చింతపండు రసంతో చేసుకున్నానండి. చాలా పుల్లగా ఉంటుంది, బాగుంటుందని ముందుగా దాన్ని ఒకవైపు మరగబెట్టుకున్నానండి చింతపండుని. అయితే పప్పు కూడా చేసుకున్నానండి. పప్పు ఉండ్రలు అని చెప్పాను కదా, అందులో వేసుకోవడానికండి. ఇది పులిహోర తాలింపు. ఇదిగోండి ఇలా చింతపండుని అయితే మరగబెట్టుకుంటాం ఫస్ట్. ఇదంతా అయిన తర్వాత ఇంకా దేవుడికి అయితే ఇలా నైవేద్యాలు అయితే నేను ఇలా పెట్టానండి.
పులిహోర అయింది. పులిహోర పప్పుండలు ఫస్ట్ అయ్యాయి కదా, కథ అయితే చదువుతున్నారండి. నేను ఇంకా నేను కథ చదువుతున్నప్పుడు అక్కడ ఉంటే పనులన్నీ ఎవరు చేస్తారండి, అందుకని నేను ఇంకా అక్కడ లేకుండా మా పిల్లలిద్దరూ మా ఆయన ఇంకా అక్కడుండి పూజ అయితే చేసుకున్నారండి. నేను మధ్య మధ్యలో వెళ్తూ ప్రసాదాలు పెట్టడం, ద్వీపంలో కొంచెం ఆయిల్ వేయడం అలాంటి పనులన్నీ చేశానండి. ఎందుకంటే నేను అక్కడే ఉండిపోతే మా అత్తయ్య ఒక్కరితో అయిపోతారు కదా. ఇంకా ఆవిడ కూడా ఊరు నుండి అప్పుడే వచ్చారు. ఇంకా ఆవిడకు కూడా హెల్త్ అంతగా సహకరించట్లేదు, అందుకు నేను ఇంకా చేసుకోలేదండి. ఈరో ఈ సంవత్సరం అయితే నేను ఇలా చేసుకున్నామండి. మధ్యాహ్నం అయింది కదా, టూ థర్టీ అయిందండి. ఇలా ఆలు కర్రీ అయితే చేసుకున్నాను, చాలా బాగుంటుంది పులిహోరలో. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నేను వీడియో తీశాను కానీ నాకు మాత్రం ఎవరు వీడియో తీసిన వాళ్ళు లేరు. అందుకే నాకు నేనుగానే సెల్ఫీలో తీసుకున్నాను. నా ఫేస్ అయితే చాలా పెద్దది పడుతుంది కదండి, ఏమో అనుకోవద్దు, నేను అంత పెద్ద ఫేస్ అయితే కాదు నాది, చాలా చిన్న ఫేసు. కాకపోతే దగ్గరలో తీశాను కదా, అందుకే అలా కనిపిస్తుంది. బాయ్.